హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఎవరైనా మన ఇంటికి 10 మంది బంధువులు వస్తున్నా, లేదంటే ఈవినింగ్ టైం మనము తక్కువ టైంలో ఈవినింగ్ స్నాక్ తయారు చేయాలంటే కారం బొరుగులండి. 10 నిమిషాల్లో 10 మందికి ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇక్కడ నేను 400 గ్రామ్స్ బొరుగులు, అదేనండి మరమరాలు తీసుకున్నా. బయట కొన్నది కారం బూంది 200 గ్రామ్స్ తీసుకున్నా. లేదంటే మీరు ఇంట్లో అయినా బూందీ మిక్చర్ కానీ అవి తయారు చేసుకోవచ్చు, అంతే. ఇప్పుడు మొదట బొరుగులు కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి ఈ వింటర్ సీజన్లో మొదట మనం ఇలా వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మనం కొద్ది కొద్దిగా బొరుగుల్ని ఒక 3 to 4 times మనము కొద్ది కొద్దిగా వేసి ఇలా కొంచెం పసుపు కొంచెం కారం వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి వేయించాక కూడా వేడి మీద మెత్తగానే అనిపిస్తాయి, కానీ చల్లారాక చూడండి ఇలా మనం నలిస్తే పొడిలాగా అవుతాయి. కేవలం ఒక్క నిమిషమే వేయించుకున్నాం అంతే, మీడియం ఫ్లేమ్లో. ఇలా మనం తీసుకున్న బొరుగులన్నింటినీ వేయించి పక్కన పెట్టుకున్నాం. ఇక సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నా కదా, ఇక్కడ పల్లీలు, జీడిపప్పు, పుట్నాల పప్పు ఇవే తీసుకున్నా నేను. కావాలంటే మీరు అటుకులు కూడా తీసుకోవచ్చు. అయితే అటుకులు డీప్ ఫ్రై చేసినవి కలుపుకోవాలి. ఇక్కడ మనము కొంచెం ఆయిల్ వేసి మొదట అవి వేయించిన పల్లీలే కాబట్టి నేను జీడిపప్పు పుట్నాలు వేయించుకొని తర్వాత వేయించిన పల్లీలు కూడా వేసి తగినంత ఉప్పు వేసుకొని, అంటే అన్ని బొరుగులకు సరిపడే విధంగా కొంచెం ఉప్పు ఎక్కువే వేసుకోవాలి. కొన్ని బొరుగులు మనకు సాల్టీగా ఉంటాయి, కొన్ని అన్సాల్టీగా ఉంటాయి కదా, దాన్ని బట్టి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇక మనం తీసుకున్న కారం బూందీనంతా కలుపుకోవడమే. అయితే దీంట్లో మెయిన్ 2 ఇంగ్రీడియంట్స్ మనం మర్చిపోయాం, అదేమంటే వెల్లుల్లి. ఇక్కడ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి, ఇది ఫస్ట్లోనే మనము పల్లీలు జీడిపప్పు వేయించే ముందే మీరు వేయించుకోండి. దీంట్లో మీకు అందుబాటులో ఉంటే పచ్చి కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ వెల్లుల్లి, పచ్చి కరివేపాకు, మీకు ఇష్టమైతే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకున్న చాలా బాగుంటుంది. వెల్లుల్లి మాత్రం కంపల్సరీ. ఇక్కడ అదే వాటి యొక్క ఫ్లేవరే మనకి కారం బొరుగులకి చాలా బాగా ఉంటుంది. అంతేనండి, సింపుల్గా ఇలా 10 నిమిషాల్లో మనకి కారం బొరుగులు తయారైపోయాయి. మరి వీటిని మనము ఇంకా ఉల్లిగడ్డ, టమోటా, చాట్ మసాలా ఇవన్నీ వేసి బేల్పూరిలాగా కూడా కలుపుకోవచ్చు. కానీ సింపుల్గా ఇలా ఆనియన్ పీసెస్ వేసి కూడా మనము ఎంతో టేస్టీగా ఉండే కారం బొరుగులని తయారు చేసుకున్నాం. Thanks for watching. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.